హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు అయితే మా ఇంట్లో గోరుచిక్కుడుకాయలు కొన్ని ఉన్నాయి. వీటితో ఫ్యామిలీ అందరికీ సరిపడేలాగా వంట ఎలా చేస్తానో చూపిస్తానండి.
ముందుగా అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నా అండి. ఈ ఆయిల్ వేడెక్కగానే పోపు దినుసులు మొత్తం అంటే పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు అయితే వేసుకున్నాను. ముందుగానే అయితే రెండు ఉల్లిపాయ ఉల్లిపాయలు అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి కట్ చేశాను. కొంచెం కరివేపాకు కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను. వీటన్నిటిని అయితే ఈ పోపులో వేసేసుకుని మగ్గిస్తున్నా అండి. ఇలా మగ్గే టైంలోనే ఒక పావు స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను. పసుపు చూసారా ఎంత పచ్చగా కనిపిస్తుందో కదా. ఇదైతే నేను పసుపు కొమ్ములు తీసుకుని పట్టించాను. ఆల్రెడీ ఒక వీడియో కూడా అప్లోడ్ చేశానండి. ఈ పసుపు కొమ్ములు పట్టించుకున్న పసుపు అయితే ఎంత పచ్చగా ఉంటుందో, మనకు ఆరోగ్యానికి కూడా మంచిది. ఇలా పసుపు వేసి మగ్గుతున్న టైంలో ఇవి ఎక్కువగా మగ్గకుండానే మనం గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలండి. ఎందుకంటే గోరుచిక్కుడుకాయలు మగ్గటానికి చాలా టైం తీసుకుంటుంది కదా. అందుకని ఈలోపు ఉల్లిపాయ ముక్కలు మాడిపోతాయేమోనని చెప్పి అవి హాఫ్ ఫ్రై అయిన తర్వాత ఈ గోరుచిక్కుడుకాయలు అయితే వేసేసాను. ఈరోజు గోరుచిక్కుడుకాయలు కొన్నే ఉన్నాయండి, అందుకే దీన్ని ఎలా చేస్తున్నా అనేది మీకు చూపిస్తున్నాను. దీని కాంబినేషన్లో ఇంకా ఏం వేయచ్చు అనేది అయితే ఒకసారి చూపిస్తున్నాను అంతే, వేరే ఏం లేదు. ఇలా మగ్గుతున్నాయి కదండి, మూత పెట్టుకొని మగ్గిస్తున్నాను. కాసేపు మూత పెడితే కొంచెం మగ్గిపోతాయని చెప్పి అలా మూత పెట్టి మధ్యలో మూత తీస్తూ కలుపుతూ మగ్గిస్తున్నాను. ఇలాగే దీనిలో ఇప్పుడు ఉప్పు కూడా వేసానండి. ఉప్పు వేస్తే గోరుచిక్కుడుకాయలు తొందరగా ఫ్రై అయిపోతాయి. వీటిని మెత్తగా ఉడకనివ్వకుండా ఫ్రై అవ్వనివ్వాలండి. గోరుచిక్కుడుకాయలు ఫ్రై అయితేనే బాగుంటుంది. ఇలా ఫ్రై అయ్యేలాగా అయితే చేస్తున్నాను.
చూస్తున్నారు కదా, రెండు ఎగ్స్ తీసుకున్నాను. ఈ ఎగ్స్ని అయితే దానిలో వేసేద్దాం రండి.
ఇలా గోరుచిక్కుడుకాయలు అయితే ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు వీటిని ఇలా సైడ్ కానీ వేసుకుని ఈ రెండు ఎగ్స్ని అయితే దీనిలో వేసేస్తున్నానండి. సీక్రెట్ కాంబినేషన్ అనమాట ఇది. ఇందాక నుంచి నేను మీకు చెప్పలేదు కదా, ఇలాగ సీక్రెట్గా ఉంచాను ఎగ్స్ వేస్తున్నా అనే విషయాన్ని. ఎగ్ కాంబినేషన్లో గోరుచిక్కుడుకాయ చాలా బాగుంటుందండి. నాకు కూడా తెలియదు, నేను ఒకళ్ళ ఇంట్లో తిన్నాను. తిన్న తర్వాత నాకు తెలిసింది, ఓహో ఈ కాంబినేషన్ కూడా ఉంటుందా అని అప్పుడు అర్థమైంది నాకు. చాలా బాగుంటుందండి. మీలో ఎవరికైనా ఇంకా ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి మీరు కూడా, ఎంత బాగుంటుందో. ఇలా ఎగ్స్ కొట్టేసిన తర్వాత కాసేపు అలా మూత పెట్టి వదిలేసానండి. చూసారా ఎగ్ మంచిగా చక్కగా మగ్గింది కదా. అంటే ముందే ఫస్టే కలిపేసామనుకోండి మొత్తం అంతా స్మెల్ వస్తుందండి ఎగ్. అందుకే కలపకుండా కదల్చకుండా దాన్ని మూత పెట్టి కాసేపు అలాగా వదిలేసామనుకోండి మనకు ఆమ్లెట్ లాగా అయిపోతుంది కదా ఎగ్. అలా బాయిల్ అయిన తర్వాత అప్పుడు దీన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుంటేనే కర్రీ కూడా స్మెల్ రాకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇలా పెద్ద పెద్ద ముక్కలు కాకుండా చిన్న చిన్న పీసెస్ అయిపోయేలాగా అయితే నేను గరిటెతోటైతే మొత్తం ముక్కల్లాగా కట్ చేస్తున్నాను. ఇలాగ ముక్కల్లాగా అయ్యాక ఇట్లా మంచిగా మగ్గిపోవాలండి. చూసారు కదా, ఆయిల్ కొంచెం సైడ్లకు అలా కనిపిస్తుంది కదా. ఈ టైంలో అయితే మన టేస్ట్కి సరిపడా కారం అయితే వేస్తున్నా అండి. ఎందుకంటే ఆల్రెడీ ముందే నేను సాల్ట్ వేసాను, ఇక్కడ ఏం వేయట్లేదు, కారం ఒకటే వేసేసాను. ఈ కారం కూడా కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఎగ్ కాంబినేషన్ కదా, స్మెల్ రాకుండా ఉంటుంది. మన టేస్ట్కి సరిపడా మనం తినగలిగేంత కారం అయితే వేసుకోవాలి. వేసుకొని దీన్ని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిలో అయితే మనం ఒక పావు స్పూను జీరా పౌడర్ అండి, అంటే జీలకర్ర వేయించి పౌడర్ చేస్తాం కదా, ఆ జీరా పౌడర్ అయితే వేసేసుకోవాలి. దీంతో పాటుగా కొంచెం ఒక హాఫ్ స్పూను గరం మసాలా పౌడరు, ఇవి రెండు వేసేసుకున్నామంటే సరిపోతుందండి. ఇంకా కూర మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ కాంబినేషన్ తెలియని వాళ్ళైతే ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది, అలాగే మా ఇంట్లో వాళ్ళకి కూడా బాగా నచ్చిందండి. ఇప్పుడు చూసారు కదా, ఈ ఎగ్ కాంబినేషన్ చేసేసరికి ఈ కర్రీ అయితే ఒక త్రీ ఫోర్ మెంబర్స్కి అయితే సరిపోతుంది కదా. అందుకే ఫ్యామిలీ మొత్తానికి సరిపడేలాగా ఎలా చేస్తానో ఒకసారి అయితే చూసేయండి అని చెప్పాను. కర్రీ చూడటానికి కూడా బాగుంది కదండి, టేస్ట్ అయితే ఇంకా అదుర్స్ అండి. నేను చెప్పానని కానీ కాదు, కానీ మీరైతే ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching అండి.